విద్యార్థులు క్రీడల్లో రాణించాలి ఎమ్మెల్యే బిఎంఆర్. తాండూరు పట్టణంలోని గౌతమి స్కూల్లో నిర్వహించిన యు పదిహేడు బాయ్స్ ఖోఖో స్టేట్ మీట్ టోర్నమెంట్ కు ముఖ్య అతిథిగా హాజరై టాస్ వేసి టోర్నమెంట్ ను ప్రారంభించిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించడం వల్ల గ్రామీణ ప్రాంత విద్యార్థుల ప్రతిభను వెలికితీసే వాళ్ళమవుతామని, త్వరలో తాండూరులో క్రీడా టోర్నమెంట్ ఏర్పాటు చేసే విధంగా వ్యాయామోపాధ్యాయులు, పీఈటీలు కృషి చేయాలని, ఇందుకు సంబంధించిన ఏర్పాట్లతో పాటు సహాయ సహకారాలు అందిస్తానని ఎమ్మెల్యే గారు పేర్కొన్నారు.
చూసినాం. అయితే వచ్చిన జీవోలు మామూలు పేరుకు మాత్రమే అయితే కొంచెం నాకు తాండూరుకు వచ్చిందని చెప్పి ఒక జీవో తీసుకొచ్చారు పడేసింది. దాన్ని మళ్ళీ ముట్టుకున్నటువంటి పాపాలు లేదు. ఆ విధంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మన తాండూరు నియోజకవర్గంలో ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీ కూడా డబల్ బెడ్రూమ్ పక్కనే ఇరవై ఐదు కోట్లతో కన్స్ట్రక్షన్ కూడా చేపిస్తున్నాం. అది త్వరలో అది కూడా స్టార్ట్ అవుతుంది. దాంట్లో మన పిల్లలకు చదువుతో పాటు మీరు ఇంటర్మీడియట్ చేసిన తర్వాత, మా డిగ్రీ చేసిన తర్వాత మా ఒక రెండు సంవత్సరాలు దాంట్లో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ లో మీరు స్కిల్ డెవలప్మెంట్ లో దాంట్లో చేర్పియండి. మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో యూనివర్సిటీ కానీ మనం ఆ యూనివర్సిటీ తెలుసుకున్నాం. యూనివర్సిటీ ద్వారా ఈరోజు ఉద్యోగాలు వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఆలోచన చేసి ఈ రోజు అతిపెద్దగా రెండు వందల ఎకరాలతోని ఈ రోజు ఆదానితోని ఈ రోజు మేఘా కృష్ణారెడ్డితో రెండు వందల కోట్లు కూడా దానికి ఇప్పించి ఒక mega skill centre skill centre యూనివర్సిటీని ఈ రోజు మన తెలంగాణ రాజధానిలో ఈ రోజు ఫోర్త్ సిటీలో మనం ప్రారంభించుకోబోతున్నాం. ఖచ్చితంగా దాంట్లో కూడా ఒక రెండు సంవత్సరాలు చదివిన తర్వాత నేరుగా ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు నేర్పుతారో వాళ్ళే ఖచ్చితంగా కంపెనీలకే ఉద్యోగం వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా నేను కూడా తాండూరులో మీ అందరు ఆశీస్సులతో ఎమ్మెల్యే గెలిచినాం. ఆ రోజు చెప్పింది ఎక్కడ పోయినా తాండూరులో మాకు రోడ్ల ఇబ్బంది ఉంది, మాకు ఎడ్యుకేషన్ ఇబ్బంది ఉంది, మాకు హాస్పిటల్ ఫెసిలిటీస్ బాగలేవు. మనం ఖచ్చితంగా మీరు ఏ విధంగా అయితే మనం ఆ రోజు చెప్పినామో అతి త్వరలో ఒక ఈఎస్ఐ హాస్పిటల్ కూడా మన తాండూరులో ప్రారంభించుకోబోతున్నాం. అదే కాకుండా ఈరోజు మనం బషీరాబాద్లో చూసినాం, మారుమూల గ్రామంలో ఈ రోజు రిమోట్ ఏరియాలో ఉన్నాం. ఆ రోజు ఆ ఐదు గంటలకైతే ఒక డాక్టర్ ఉండే పరిస్థితి అక్కడ లేదు. అక్కడ ఒక థర్టీ బెడెడ్ హాస్పిటల్ కూడా మీ అందరి సహకారంతో అక్కడ తయారు చేపి.
ఆదిలాబాద్ డిస్టిక్ ఎంతో దూరం నుండి వచ్చినటువంటి ఆదిలాబాద్ డిస్టిక్ క్రీడాకారులందరికీ కూడా స్వాగతం. మా గెస్టుల తరఫున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన పక్కనే ఉన్నటువంటి హైదరాబాద్ డిస్టిక్.
అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి క్రీడల్లో మార్చ్ పాస్ట్ లో పాల్గొనడం జరుగుతుంది. నెక్స్ట్ ఫాలోడ్ బై కరీంనగర్ విద్యార్థులు, క్రీడాకారులు. మా అతిథులు మనోహర్ రెడ్డి సార్ గారి చేత మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సార్ ఎంతో ఎన్నో టైం బిజీ ఉన్నా కూడా నెక్స్ట్ ఫాలోడ్ బై మహబూబ్ నగర్ మా యొక్క స్పోర్ట్స్ మీట్ కి రావడం నాకు చాలా గర్వకారణం. Next followed by Medak district. All team మా అతిథుల చేత మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వికారాబాద్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ, వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున కూడా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. Next followed by Nizamabad district. Welcome you all on behalf of our M L A and S G F Vikarabad district. Our chairperson Shrimati Swapna Thermal గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ బాల్ రెడ్డి గారు, అందరూ కూడా మీకు స్వామి గారు, రంగారెడ్డి follow by Rangareddy hosting team. గట్టిగా క్లాప్ హ్యాండ్స్ కొట్టారు ఒకసారి మన hosting team last Rangareddy. Then followed by the march past students, one children, very good. మన అతిథుల గురించి మన విద్యార్థులు ఎంతో ప్రయాసపడి మార్చ్ పాస్ట్ అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ప్రాక్టీస్ చేస్తూ వెరీ హ్యాపీ మూమెంట్, పండుగ వాతావరణం ఇక్కడ నెలకొని ఉంది. బిఎన్ మనోహర్ రెడ్డి సార్ అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి kho kho tournament cum selections under seventeen boys మన యొక్క తాండూరు మారుమూల ప్రాంతమైనటువంటి తాండూరులో నిర్వహించడం జరుగుతుంది. This is the official program and the program was witnessed by our chief guest Shri M L A sir గారు.